ఒక గిన్నె తీసుకుని నాలుగు డబ్బాల korralu, ఒక డబ్బా మినపగుళ్ళు, ఒక డబ్బా మామూలు బియ్యం, ఒక డబ్బా రాగులు పోసుకొని వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. డస్ట్ ఎక్కువగా ఉంటే రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా బాగా పులిసిన తర్వాత గిన్నెలోకి తీసుకుని తగినంత సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ పోసుకొని దోశ పిండిలాగా బాగా కలబెట్టుకోవాలి. పెనం బాగా హీట్ అయిన తర్వాత దోశ పిండితో దోశలాగా వేసుకోవాలి. కొంచెం మందంగా వేసుకోవాలి. తర్వాత రెండు పక్కల బాగా కాలిన తర్వాత కొంచెం స్పైసీగా ఉన్న చట్నీతో సర్వ్ చేసుకోవాలి. తర్వాత అదే పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి తగినంత సోడా వేసుకుని, తగినంత ఉప్పు కూడా వేసుకుని, తగినంత కారం వేసుకుని బాగా కలబెట్టుకోవాలి. తర్వాత గుంటలో ఉన్న పాన్ను పొయ్యి మీద పెట్టుకొని నెయ్యి వేసుకొని పిండిని గుంటల్లో వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి రెండు వైపులా బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడికి బాగా కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి.